హలో అందరికీ, ఈరోజు అయితే ప్రజెంట్ trending లో ఉన్న Ghibli Art స్టైల్లో మన photos ఎలా కన్వర్ట్ చేయాలో చూద్దాం. దానికైతే ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుండి, Grok three. Only three pics మాత్రమే కన్వర్ట్ చేసుకొస్తుంది. అది ఓపెన్ చేశాక, యాప్ ఇన్స్టాల్ చేశాక photos యాడ్ చేయాలి. ఫస్ట్ ఒక ఫోటో సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఒక ప్రాంప్ట్ యాడ్ చేయాలి. Turn this image into Ghibli style studio అని టైప్ చేయండి. ఫ్యూ సెకండ్స్లో ఇమేజ్ అయితే జనరేట్ అవుతుంది. యా, ఇక్కడైతే ఇమేజ్ జనరేట్ అయిపోయింది. అంతే, ఇమేజ్ పైన క్లిక్ చేస్తే ఫుల్ ఇమేజ్ వచ్చేస్తుంది. That's it. నేనైతే ఒక టూ త్రీ పిక్స్ ట్రై చేశాను. త్రీ పిక్స్ తర్వాతనైతే మనకి పేడ్ వర్షన్ చూపిస్తుంది. ఓన్లీ త్రీ పిక్స్ అయితే మనం ఈ యాప్ తోటి కన్వర్ట్ చేసుకోవచ్చు. యా, ఇలా మనకు కావాల్సిన పిక్స్ కన్వర్ట్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.